శ్రీమాత్రే నమః. రామ అనేటువంటి రెండు అక్షరాల పదంలోనే శివతత్వం, విష్ణుతత్వం రెండు కూడాను ఇమిడి ఉన్నాయి అనేటువంటి గొప్ప విశేషాత్మక చర్య ప్రతి ఒక్కరూ కూడాను గ్రహించాలి. అందుచేతనే ఆంజనేయ స్వామి వారిని కొలిచే ప్రతి ఒక్కరూ కూడాను ఓం రామ్ రామాయ నమః అని అన్న తదుపరే ఆంజనేయ స్వామి వారిని కూడాను ధ్యానం చేయాల్సి ఉంటుంది అనే విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అన్నిటికన్నా ఆ రామనామంలో దాగినటువంటి విశిష్ట లక్షణాన్ని ప్రతి ఒక్కరూ కూడాను మనస్ఫూర్తిగా దానిలో ఉన్నటువంటి తత్వాన్ని అర్థం చేసుకొని రామరక్షాస్తోత్రము అని చెప్పేసి ఉంటుంది. ఆ శ్రీరామరక్షాస్తోత్ర కవచాన్ని ఎవరైతే నిత్యం కూడాను పఠిస్తారో వారికి జీవితంలో చాలా ఉత్తమోత్తమమైనటువంటి అదృష్టకరమైనటువంటి ప్రభావం కలిగి తీరుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. రామరక్షాస్తోత్రాన్ని ఎవరైతే జపిస్తారో వారికి శ్రీరామచంద్రమూర్తి విడిచినటువంటి బాణం ఎంత గొప్ప శక్తివంతంగా శత్రువుల్ని నాశనం చేసిందో అంత గొప్ప తత్వంతో ఈ జీవన గమనంలో ఉండేటువంటి అంతఃశత్రువుల్ని పటాపంచలం చేసి జ్ఞానతత్వాన్ని మనందరికీ అందించేటువంటి మహోన్నతమైనటువంటి ఆ శ్రీరామరక్షా కవచం సర్వజగద్రక్షణ తత్వానికి సూచికంగా కూడాను చెప్పవచ్చు సుమా. సాక్షాత్తు పార్వతీదేవికి కూడా పరమేశ్వరుడు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది కదా. మరి సర్వే జనా సుఖినో భవంతు.